ఎంఆర్ఓ రమణయ్యపై దాడి చేసి హత్య చేసిన వ్యక్తిని ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారిగా గుర్తించామని విశాఖ నగర పోలీస్ కమిషనర్ రవిశంకర్ అయ్యర్ తెలిపారు. విశాఖ పోలీస్ కమిషనర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. హత్యకు గురైన ఎంఆర్ఓ సనపల రమణయ్య గతంలో చిన్నగదిలి ఎంఆర్ఓ కార్యాలయంలో పనిచేశారని, ప్రస్తుతం విజయనగరం జిల్లా బొండపల్లిలో పనిచేస్తున్నారని తెలిపారు. పిఎంపాలెం పరిధిలో కొమ్మాది జంక్షన్ వద్ద రమణయ్య ఇంటి వద్ద ఓ వ్యక్తి శుక్రవారం రాత్రి అతనితో మాట్లాడుతూ ఒక్కసారిగా రాడ్డుతో దాడి చేసి హత్య చేశారని వివరించారు. సమాచారం అందిన వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని సీసీటీవీ కెమెరాలు పరిశీలించామన్నారు. వెంటనే నిందితుడిని పట్టుకోవడానికి 10 బృందాలను ఏర్పాటు చేసి రంగంలోకి దింపినట్లు తెలిపారు. రియల్ ఎస్టేట్ వ్యవహారాల వలన ఈ దాడి జరిగిందని ప్రాథమిక అంచనాకు వచ్చినట్లు వెల్లడించారు.
విశాఖపట్నం రూరల్లో ఇంతకుముందు పనిచేసి ట్రాన్స్ఫర్ మీద వెళ్ళిపోయిన Sanapala Ramanaiah he is now presently working in Bondapalli in Vizianagaram. అక్కడికి మొన్ననే ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు. వెరీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ ఎస్టర్డే మన కొమ్మాడి జంక్షన్ పక్కన వాళ్ళ అపార్ట్మెంట్ ఉంది. అక్కడ ఆచూకీ తెలియని వ్యక్తి ఒకతను నైట్ అరౌండ్ 10 o'clock వచ్చేసి ఆయన కిందకి వచ్చి ఇద్దరితో మాట్లాడుతున్నప్పుడు మాట్లాడి వెళ్ళిపోతున్నప్పుడు వెంటనే ఆయన మీద ఆయన్ని టాక్స్లో ఎంగేజ్ చేసుకొని ఆయన మీద రాడ్తో కొట్టడం జరిగింది. కొట్టిన వెంటనే అక్కడే ఆయన కొలాప్స్ అయిపోయారు. ఈ సంఘటన నిన్న నైట్ 10 o'clock జరిగింది. జరిగిన వెంటనే కొంతసేపు తర్వాత మాకు డయల్ 112కు కాల్, మన కంట్రోల్ రూమ్కి కాల్ వచ్చింది. కాల్ వచ్చిన వెంటనే మా టీమ్స్ అన్ని కూడా అక్కడ అటువైపు వెళ్ళింది. సిమిలర్లీ మేమందరూ కూడా క్రైమ్ సీన్కి వెళ్ళినాము. వెళ్ళి అక్కడ ఉన్న సీసీటీవీ అన్ని కూడా పరిశీలించటం జరిగింది. ఆ సీసీటీవీలో దొరికిన ఆధారం బట్టి ఎంఆర్ఓ ఆఫీస్కు సంబంధించిన సిబ్బందులందరితో కూడా ఎంక్వైరీ చేసి, అదేవిధంగా ఎస్కేప్ రూట్స్లో ఉన్న సీసీటీవీస్ అన్ని కూడా చూసి విచారణ అంతా చేసిన తర్వాత ఈ అక్యూజ్డ్ ఆచూకీ అంతా కూడా మాకు ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో బయటపడింది. ఆయన గురించి ఇప్పుడు ఆయన్ని పట్టుకోవడానికి దాదాపు ఒక 10 టీంలు ఏర్పాటు చేసేసి చూస్తున్నాము. పనిచేస్తున్నప్పుడు, విశాఖపట్నం రూరల్ ఎంఆర్ఓగా పనిచేస్తున్నప్పుడు ఆయన ఆఫీస్కు ఈయన చాలాసార్లు వెళ్ళినట్టు ఆధారం సీసీటీవీ ఫుటేజెస్ అన్ని కూడా దొరికాయి. ఆ ఇమేజ్ తర్వాత నిన్న సంఘటనలో జరిగిన ఇమేజ్ తర్వాత ఆయన తెలిసిన వ్యక్తులందరూ కూడా ఆయన ఇమేజ్ని ఐడెంటిఫై చేశారు కాబట్టి తర్వాత ఇతర ఎవిడెన్సెస్ అన్ని కూడా బయటకు వచ్చింది. దాన్ని బట్టి the accused identity ఏదైతే ఉందో అది ఎస్టాబ్లిష్ అయిపోయింది. ఇప్పుడు ఆయన కోసం ఇప్పుడు వెతకడానికి మేము ఒక 10 టీంలు ఏర్పాటు చేసినాము. ఇద్దరు ఏసీపీలు, తర్వాత నలుగురు ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు అందరూ కూడా ఇదే పని మీద ఉన్నారు.